నమస్కారం అందరికీ. ఇంట్లో కూర్చుని ఆన్లైన్లో డబ్బు సంపాదించడం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఆన్లైన్లో పని చేస్తూ పాసివ్ ఇన్కమ్ సంపాదించే అవకాశాల గురించి తెలుసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే మొదలు పెడదాం. ముందుగా ఫ్రీలాన్సింగ్ గురించి మాట్లాడుకుందాం. మీరు రచయిత అయినా, డిజైనర్ అయినా, ప్రోగ్రామర్ అయినా లేదా వీడియో ఎడిటర్ అయినా అనేక అవకాశాలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. అప్వర్క్, ఫ్రీలాన్సర్ వంటి వెబ్సైట్లు మీకు మంచి ప్రారంభ బిందువులు. ప్రొఫైల్ సెటప్ చేసుకోండి, మీ నైపుణ్యాలను ప్రదర్శించండి, మీకు సరిపోయే ప్రాజెక్టుల కోసం బిడ్ చేయడం మొదలు పెట్టండి. ఇక మీకు తెలిసిన విషయాలను ఇతరులకు నేర్పించడం గురించి ఆలోచిస్తారా? ఏదన్నా సబ్జెక్టుపై మీకు మంచి పట్టు ఉంటే ఆన్లైన్ ట్యూటరింగ్ చేయండి. tutor.com, teachable వంటి ప్లాట్ఫామ్లు ప్రపంచవ్యాప్తంగా ఉన్న విద్యార్థులతో మిమ్మల్ని కనెక్ట్ చేస్తాయి. డబ్బు సంపాదించడమే కాకుండా మీ జ్ఞానాన్ని పంచుకోవడం ద్వారా మీరు ఒక మంచి పని చేసినట్లు అవుతుంది. కంటెంట్ క్రియేషన్ గురించి మర్చిపోవద్దు. మీకు వీడియో గేమ్లు అంటే ఇష్టమా? లేదా మేకప్ పై మక్కువ ఉందా? యూట్యూబ్ ఛానల్ లేదా బ్లాగ్ను ప్రారంభించండి. ప్రేక్షకులను పెంచుకోవడానికి కొంత సమయం పట్టొచ్చు, కానీ క్రమబద్ధంగా ఆసక్తికరమైన కంటెంట్ను అందిస్తే ప్రకటన.